నమస్తే, welcome to Suman T V. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం చేసేద్దాం. గురువుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన పుష్య అమావాస్య వస్తుంది. సో దీనిని చొల్లంగి అమావాస్య అని పిలుస్తారు, మౌని అమావాస్య అని అంటారు. ఏంటి గురుగారు అంటే మనకు ప్రతి అమావాస్యకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే మరి ఈ మౌని అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంటి, ఆ రోజున ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అంటారు గురుగారు, తెలియజేస్తారా?
ముఖ్యంగా అమ్మ, మనకున్న పన్నెండు మాసాలు ప్రతి పౌర్ణమి, ప్రతి అమావాస్య, అలాగే శుక్ల కృష్ణపక్షాల్లో ఉండేటువంటి పదిహేను తిథులు కూడాను ఒక ప్రత్యేకమైనటువంటి సంతరించుకుంటాయి. ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది తప్పనిసరిగా. అందుకని మనం షష్ఠి పూర్తి చేసేటప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు కలశాలు ఆవాహనం చేస్తాం. అంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవత అధిపతిగా ఉంటుంది.
ఓకే.
వారాలకి, నక్షత్రాలకి, సంవత్సరాలకి, నవగ్రహాలకి, ఉపగ్రహాలకి, ఆయనాలకి, ఋతువులకి, పక్షాలకి, తిథులకి అన్నిటికీ కూడాను ఒక్కొక్క దేవత అధిపతిగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే మన ఇంగ్లీష్ క్యాలెండర్కి తెలుగు క్యాలెండర్కి తేడా చూసుకుంటే ఇంగ్లీష్ క్యాలెండర్ డేటు మనకి వారాన్ని మాత్రమే సూచిస్తుంది, కానీ మన తెలుగు తిథి ఎంతో గొప్పదనాన్ని సంతరించుకుంటూ ఉంటుంది.
అవును.
దీంట్లో దీనికి సంబంధించింది కాకపోయినా ఒక్క మాట మనవి చేస్తాను.
ఓకే గురుగారు.
మనం పుట్టినరోజులు చేసుకుంటాం.
అవును.
చాలామంది కూడాను ఇంగ్లీష్ డేట్ ప్రకారం చేసుకుంటూ ఉంటారు. దయచేసి ఆ సంప్రదాయాన్ని మానేసి మనం పుట్టిన డేటు టైము తీసుకొని ఏ నక్షత్రము ఏ తిథి వస్తుందో ఆ తిథి ప్రకారం కానీ నక్షత్రం ప్రకారం కానీ పుట్టినరోజులు చేసుకోవడం వల్ల ఆయుర్దాయం పెరుగుతుంది, ఉండేటువంటి సమస్యలు కూడా తగ్గుతాయి.
ఓకే.
ఇప్పుడు ఒక నక్షత్రం, నక్షత్రానికి అధిపతి, ఆ నక్షత్రం వచ్చిన రోజున మనం పుట్టినరోజు చేసుకుంటే నక్షత్రం సంతృప్తి పడుతుంది కదా, ఆ నక్షత్ర అనుగ్రహం మనకు కలుగుతుంది.
అవును.
తద్వారా మనకు ఉండేటువంటి కొన్ని గ్రహ బాధలు తొలగిపోవడానికి కూడా కారణమవుతుంది. అందుకనే పెట్టారు, ఊరికనే పెట్టలేదు మన వాళ్ళు. తిథి ప్రకారం పుట్టినరోజు చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిది. ఆ రోజున దేవతల అనుగ్రహం, ఆ నక్షత్ర దేవత అనుగ్రహం పరిపూర్ణంగా మనకు కలుగుతుంది అని చెప్పి అంత ప్రాధాన్యత కలిగినటువంటి పన్నెండు మాసాలలో ఉండేటువంటి పౌర్ణమి అమావాస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి అమావాస్యకు ప్రత్యేకత చెబుతున్నారు అంటే ప్రతి అమావాస్య ప్రత్యేకతే, ప్రతి పౌర్ణమి ప్రత్యేకతే తప్పనిసరిగా.
ఓకే. ఓకే.
అందుకనే మనకి పన్నెండు నెలలు, పన్నెండు రాసులు.
అవును.
సూర్యభగవానుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెలలో ఉంటాడు, అవునా?
మారుతూ ఉంటాడు.
ఒక్కొక్క రాశిలో ఉండేటువంటి ఒక్కొక్క నక్షత్రం ప్రతి మాసంలో వచ్చేటువంటి పౌర్ణానికి అధిపతిగా అవుతుంది.
పన్నెండు రాసుల వాళ్ళకి చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది, సూర్య అనుగ్రహం కూడా కలగాలి అనేటువంటి ఒక విధానం అది. అలాగే ఈ పుష్యబహుళ అమావాస్య ముఖ్యంగా చెప్పాలి అంటే శూన్య మాసాలు అంటాం. మనకి మూడు మాసాలు వస్తాయి సంవత్సరం మొత్తం మీద కూడాను.
ఉమ్.
భాద్రపద మాసం పితృదినాలకు సంబంధించినటువంటి మాసంగా మనం ఎక్కువగా ఇచ్చేస్తూ ఉంటాం.
ఓకే.
అలాగే ఆషాఢ మాసం, అది కూడాను సముద్ర స్నానాలు పితృకార్యాలు చేయదగినటువంటి మాసం.
ఉమ్.
అలాగే ఈ పుష్యమాసం కూడా శూన్యమాసమే.
ఉహుం.
అందులో ఈ పుష్యమాసానికి అధిపతి కూడా శని,
ఓకే.
శని అధిపతిగా ఉంటాడు.
ఉమ్.
అందులోనూ రవి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి మాసం కూడా పుష్యమాసమే అవుతూ ఉంటుంది.
అవును.
అంటే ఇక్కడ రవిచంద్రుల అనుగ్రహం కూడా పరిపూర్ణంగా కలగడానికి సానుకూలంగా ఉండేటువంటి మాసం ఏదైనా ఉంది అంటే మనకి పుష్యమాసంగా చెప్పుకుంటూ ఉంటాం.
ఉమ్.
పుష్యమాసం శుభకార్యాలు ఏవి పెద్దగా చేయం, శూన్యమాసం కాబట్టి. శూన్యం అంటే అంటే సున్నా, ఏ రకమైనటువంటి ఫలితం లేనటువంటిది.
అవును.
వ్యాపారాలు, ఏదో పుట్టినరోజులు, బారసాలలు, నామకరణాలు ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటారు. కానీ మిగిలిన శుభకార్యాలు ఏవి కూడా, వివాహాది శుభకార్యాలు ఈ శూన్యమాసంలో ఉండవు. ఎందుకుండవు ముఖ్యంగా అంటే ఈ మాసంలో కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి మాసంగానే చెప్పబడుతుంది.
ఉహుం.
ముఖ్యంగా సంక్రాంతికి ఏం చేస్తాం మనం? పితృదేవతలకే పూజ చేస్తాం కదా.
అవును.
సంక్రాంతి పుష్యమాసంలోనే వస్తుంది కదా. కాబట్టి పితృదేవతలకు సంబంధించినటువంటి మాసంగా ఈ పుష్యమాసాన్ని కూడా చెప్పబడుతూ ఉంది. ముఖ్యంగా చొల్లంగి అమావాస్య అనేటువంటి రోజున ఎవరైతే పితృదేవతల ఆరాధన చేస్తారో, పితృదోషాలు కలిగి వంశాభివృద్ధి కలగట్లేదు, మగ సంతానం కలగట్లేదు, ఆడపిల్లలే పుడుతున్నారు వంశపరంపరగా, ఇక అంతే వస్తుంది, వంశం నిర్వంశం అయిపోతుంది, అలాగే అనుకున్నటువంటి పనులు ముందుకు సాగట్లేదు, వ్యాపారాలు ఇట్లా ఉద్యోగరీత్యా, సంతానరీత్యా, వివాహాల పరిస్థితుల్లో కాను ప్రతికూలత ఎక్కువగా ఉంది, అనుకూలత లేదు అనుకున్నటువంటి వారికి ఈ పుష్యబహుళ అమావాస్య, చొల్లంగి అమావాస్య ఒక వరప్రసాదంగా చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
తప్పనిసరిగా పితృదేవతల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగడానికి చాలా విశేషమైనటువంటి రోజులు.
ఉమ్.
కొన్ని ప్రాంతాలలో మాత్రమే సంక్రాంతికి పితృదేవతలకి పూజ చేయడం లేదా తర్పణాలు వదలటం, ఆయా దానాలు ఇవ్వడం అనేది కొన్ని సా ప్రాంతాచారాలను బట్టి మాత్రమే చేస్తున్నారు. కానీ పుష్యబహుళ అమావాస్య ఏదైతే చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య అని పిలుస్తున్నామో, ఈ అమావాస్యకి నిజంగా చెప్పాలి అంటే ఆదిత్యాది నవగ్రహాల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలు కలగడానికి సంపూర్ణ అవకాశంగా ఉండేటువంటి రోజు ఈ మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అని పిలుచుకునేటువంటి పుష్యబహుళ అమావాస్య.
ఉమ్.
దీంట్లో మౌని అమావాస్య అనేటువంటి పేరుతో మనం చూసుకుంటే ముఖ్యంగా శనీశ్వర ఏదైతే ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుందో దీంట్లో కూడా ముఖ్యంగా చూడండి, రాబోయే రోజుల్లో మేషరాశికి ఏలినాటి శని రాబోతోంది. అలాగే సింహరాశికి అష్టమ శని కాబోతోంది. ఆల్రెడీ ప్రస్తుతానికి కర్కాటక రాశికి అష్టమ స్థానంలో శని ఉన్నాడు. వృశ్చిక రాశికి అర్ధాష్టమ స్థానంలో ఉన్నాడు. రాబోయే రోజుల్లో ధనుస్సు రాశికి అర్ధాష్టమ స్థానంలోకి శని రాబోతున్నాడు. ముందుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మకర, కుంభ, మీన రాశులకి ఏలినాటి శని జరుగుతూనే ఉంది.
అవును.
ఇన్ని రాశులకి శనిగ్రహ ప్రభావం రాబోయే రోజుల్లో రాబోతుంది. కొన్ని రాశులకి ముందుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నది. ఇలాంటి వాళ్ళకు కూడాను శనీశ్వర అనుగ్రహం కలగాలి అనుకున్న పనులు ముందుకు వెళ్ళాలి అంటే కూడాను ఈ మౌని అమావాస్య అనేటువంటిది చాలా విశేషమైనటువంటి రోజు.
అయితే గురుగారు, మరి అన్ని రకాల సమస్యలకి కూడా అమావాస్య లేదంటే పౌర్ణమి రోజున వివిధ రకాలైనటువంటి పరిహారాలని పాటిస్తూ ఉంటారు. సో మౌని అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైంది అని అంటున్నారు కాబట్టి మరి ఈ రోజున ఎలాంటి పరిహారం చేసుకుంటే మన సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుందంటారు?
ముఖ్యంగా ప్రతి అమావాస్య కూడా పితృతర్పణం చేయాలి అనేటువంటిది శాస్త్రం. కనీసం ముఖ్యమైనటువంటి అతి పవిత్రమైనటువంటి రోజుల్లో పితృదేవతలకి ప్రీతికరమైనటువంటి కొన్ని కొన్ని మాస అంటే అమావాస్య అంటేనే ఇష్టం, అలాంటిది ప్రీతికరమైనటువంటి మాసానికి వచ్చినటువంటి అమావాస్య ఇంకా విశిష్టత చేకూరి ఉంటుంది. కాబట్టి ఇలాంటి రోజున పితృతర్పణాలు చేయడం అనేది ముఖ్యంగా చేయవలసినటువంటి పని.
ఓకే.
అది పురోహితుల ద్వారా చేసుకుంటారా, చేతనైతే మన సొంతగా చేసుకోవటమా? ఇప్పుడు కొత్తగా మన యూట్యూబ్ వాటిలో కూడా వాటి విధానాలు కూడా చక్కగా చెప్పబడుతూ ఉన్నాయి. దాన్ని పెట్టుకొనైనా అనుసరించవచ్చు. ఇప్పుడు పురోహితుని పిలిచి చేయించాలంటే కూడా కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి మనకు కావాల్సింది ఏంటి?
ఖర్చు.
నల్ల నువ్వులు, ఒక చెంబెడు నీళ్లు, అంతకు మించి ఖర్చు ఏం లేదు దాంట్లో.
ఓకే.
అంతే కదా. ఆ నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు తెచ్చుకొని ఆ చెంబుడు నీళ్ళలో వేసుకోండి చక్కగా. పితృతర్పణం అనేది కూడా చాలామంది ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఈ బొటన వేలు మీద నుంచి వెళ్ళేటువంటిది పితృతర్పణం కాదు. ఈ వేళ్ల మధ్యలో ఈ రేఖలు ఉంటాయి కదా చేతికి, అరచేతికి, ఇక్కడి నుంచి వెళ్తేనే పితృతర్పణం అంటాం.
ఓకే.
చాలా మంది ఇలా వదులుతూ ఉంటారు.
అవును,
ఇది కాదు పితృతర్పణం అనేటువంటి విధానం, ఇది కాదు. చాలా మంది ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్తున్నారు, కానీ అది కూడా కరెక్ట్ కాదు నాన్న. ఇక్కడి నుంచి వెళ్తేనే పితృతర్పణం అవుతుంది.
ఓకే, చేతిలో నుంచే రావాలి, బొటన వేలికి తగలకుండా.
రావాలి. ఈ ఈ రేఖలు ఉంటాయి కదా, ఈ రేఖల మీద నుంచి ఇట్లా వదలాలి మనము.
అవును.
చే చాలా మందికి ఇలా వదలటానికి ఎక్కువ టైం మనం వదులుతూ ఉంటే ఈ హ్యాండ్ పెయిన్ వస్తుంది, దాని ఫింగర్స్ కూడా పెయిన్ వస్తాయని చెప్పి చాలామంది దీనికి అనుకూలంగా మార్చుకున్నారు.
అచ్చా.
మనకు అనుకూలం కాదు కదా, ఏది శాస్త్రం అంటే అది చేయాలి కదా.
అంతే కదా.
కాబట్టి పితృతర్పణం అనేది ఇక్కడి నుంచి వదులుతూ ఉండాలి. మన పితృ పితామహి ప్రపితామహీనం లేదా తల్లిగారి తరఫు నుంచి మేనమామలు, మేనత్తలు, బాబాయిలు, పిన్నులు, తాతలు, ముత్తాతలు, మనకు చదువు చెప్పినటువంటి గురువు గారు, మన బాల్యమిత్రులు ఎవరైనా చనిపోయి ఉంటే వారికి కూడా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎవరైతే తర్పణం వదులుతారో వాళ్ళ ఆత్మ ఘోష నివృత్తి జరిగి వాళ్ళు ఏదైతే ఈ వంశానికి మేలు చేయగలుగుతారో అది చేయడానికి ముందుకు రావడానికి అవకాశం కలుగుతుంది.
ఓకే గురువుగారు.
అలాగే శనీశ్వరుడికి, శని భగవానుడికి నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి. పెద్దగా ఏం చేయొద్దు, కష్టపడొద్దు కూడాను.
హ్మ్.
ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయండి నవగ్రహాలకి. దీంట్లో కూడా కొంతమంది ఇరవై ఇరవై ఒక్క ప్రదక్షిణం సవ్యంగా చేసి మిగిలిన ఆరు ప్రదక్షిణాలు రాహుకేతువులకి యాంటీ క్లాక్ వైజ్లో చేస్తాం, వాళ్ళిద్దరు యాంటీ క్లాక్ వైజ్లో మూవ్ అవుతుంటారు కాబట్టి అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు.
హ్మ్.
అలా ఏం కాదు, వాళ్ళు అపసవ్యంలో ఉన్నా మన సవ్యంలో మనం ప్రదక్షిణం చేయాలి.
ఓకే.
అపసవ్యం అనేటువంటిది పితృకార్యంలో మాత్రమే ఔపోసన వేసేటప్పుడు ఉంటుంది తప్పితే ఎక్కడ ఆ అపసవ్యం అనేటువంటిది మనం వాడం.
హ్మ్.
కాబట్టి సవ్యమైనటువంటి రీతిలోనే నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకొని శనీశ్వరుడికి చేతనైనంత కొద్దిగా నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం సమర్పించి కొద్దిగా ఉప్పు, ఇంట్లో గోడ కొట్టినటువంటి మేకు ఉంటుంది కదా, ఆ మేకు తీసుకొచ్చి స్వామివారి పాదాల దగ్గర వదిలిపెట్టి కాళ్ళు కడుక్కోకుండా అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయానికి ప్రదక్షిణాలు చేసి ఇంటికి వెళ్ళిపోతే చాలు, శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది, ఆదిత్యాది నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది, పితృతర్పణం ద్వారా పితృదేవతల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే గురుగారు, నిజంగా పితృదోషాల వల్ల అనేక రకాల సమస్యలతో బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం నిజంగా చక్కటి పరిహారాన్ని తెలియజేశారు. ఆ మనకి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు, అలాగే ముఖ్యంగా తర్పణాలు చేయటం అనేది చాలా ప్రధానము.
ఏది ఖర్చుతో కూడుకున్నది కాదు.
ఎస్. అయితే గురుగారు చిన్న సందేహము, ఇంటి వైద్యం ఒంటికి నప్పదంటారు కదా, మరి సొంతంగా చేసుకున్నప్పుడు అంతటి అంటే మనకు పుణ్యం కలుగుతుందంటారా, ప్రభావం చూపుతుందంటారా?
అమ్మ ఓ మాట చెప్తానన్న. ఒకప్పుడు ఒకానొక సమయంలో ప్రతి ఒక్క హిందువు కూడా శిఖ పెట్టుకొని తిరిగేవాడు, పిలకలు చక్కగా శిఖ పెట్టుకొని తిరిగేవాడు.
అవును. అవును.
రాను రాను క్రమేపీ ఉద్యోగాల రీత్యా, వ్యాపారాల రీత్యా, వాడుకునేటువంటి వృత్తి వ్యాపారాల రీత్యా ఆ ఒక జీవన విధానం మారిపోయింది. అవునా? ఒకప్పుడు ప్రతి ఒక్కరికి చక్కగా పంచాంగం తెలుసు, మంత్రాలు తెలుసు. ఇప్పుడు మనకి ఉన్నటువంటి ఋషుల్లో ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారు? కొంతమందే కదా.
అవును.
అవునా? బ్రాహ్మణ ఇతరులు ఋషులుగా మనం పూజిస్తున్నామా లేదా? అవునా?
అవును.
వాల్మీకి మహాముని అంటున్నాం కదా, వాల్మీకి మహాముని అంటున్నాం కదా, ఆయన బ్రాహ్మణ కాదుగా.
కాదు. అవును అంటున్నాం. కాదు కాదు.
మరి ఆయన చే ఆయన ఇచ్చినటువంటి రామాయణాన్ని మన జీవన విధానానికి వాడుకుంటున్నాం మనం కదా.
అవును.
కాబట్టి ఇతరులు చేశారా బ్రాహ్మణులు చేశారా అనేటువంటి తీసి పక్కన పెడితే పితృదేవతల పట్ల మన ప్రేమ, శ్రద్ధ, భక్తి ఏదైతే చూపిస్తున్నామో శ్రద్ధతో చేసేటువంటిదే శ్రాద్ధం అంటాం. కాబట్టి శ్రద్ధ ముఖ్యం. పది మంది వేదం పండితుని పిలిపించుకొచ్చి మంత్రం చెప్పినంత మాత్రాన తల్లిదండ్రులు సంతృప్తి పడరు.
ఓకే. <clears throat>
పెట్టేటువంటి కర్త శ్రద్ధతో పెడితే మాత్రమే పితృదేవతల ఆనందం కలుగుతుంది.
ఓకే.
అందులోనూ ఇంట్లో ఉండేటువంటి ఇంటికి సంబంధించినటువంటి బంధువులను కూడా వీళ్ళ ద్వారా ఏ రకమైనటువంటి బాధలు పడకుండా ఉంటే పితృదేవతలు.
హ్మ్.
ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారికి మా పెద్దక్క మా మా అక్కలంటే ఇష్టం, నేనంటే కొడుకంటే ఇష్టం ఉంటుంది.
హ్మ్.
నేను శ్రాద్ధం పెడుతూ మా నాన్నగారికి ఎంత శ్రద్ధగా శ్రాద్ధం పెడుతున్నా మా అక్క చెల్లెల్ని బాధ పెడుతూ నేను శ్రాద్ధం పెడుతుంటే మా నాన్నగారు సంతృప్తి పడతారా?
హ్మ్. లేదు.
లేదు కదా. సో తోబుట్టువుల్ని కానివ్వండి, ఆయనకి సంబంధించినటువంటి ప్రీతికరమైనటువంటి బంధువుల్ని కూడా మన ద్వారా బాధపడకుండా ఇట్లాంటి కార్యక్రమాలకి పిలిచి ఆయన పేరుతో ఒక పూట భోజనం పెడితే సంతృప్తిగా ఆత్మఘోష నివృత్తి అవుతుంది, వాళ్ళ ఆత్మ సంతృప్తి కూడా కలుగుతుంది.
హ్మ్. ఓకే గురుగారు. నిజంగా సందేహాన్ని నివృత్తి చేశారు గురుగారు. చాలా చక్కటి వివరణ, విశ్లేషాత్మకమైన వివరణతో అందరికీ కూడా విశ్లేషకులకి అర్థమయ్యేలాగా చూసే వీక్షకులకి చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.